హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై ఎలాగ చేసుకోవాలని వీడియోలో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని దా అందులోకి ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు, ఆనియన్స్ వేయాలి. ఎగ్ ఫ్రై అప్పటికప్పుడు తొందరగా రెడీ అవుతుంది. నాలుగు ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఇవల్ల ఆయిల్లో మగ్గాల ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా మగ్గాలి. మనం ఇందులో వాటర్ వేయం కాబట్టి ఆయిల్లోనే మగ్గాలి. కొద్దిగా కొత్తిమీర వేద్దాము. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేయాలి అందులోకి. మనము రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువనే వేయాలి, ఎందుకంటే ఎగ్గులో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇవాళ గింటతో మిక్స్ చేసిన తర్వాత అలాగే రెండు నిమిషాలు పెట్టాలి. మనం వచ్చేసి ఇప్పుడు మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీద్దాము. అలాగ మగ్గింది, ఆనియన్స్ మెత్తగా అయింది కాబట్టి మనం ఇందులో ఇప్పుడు కారం వేసుకోవాలి.
ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం మగ్గింది ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇందులోకి ఇప్పుడు ఎగ్గులు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా అలాగే వేసుకోవాలి ఎగ్గు. ఇవన్నీ గిన్నెలేకి పోసుకొని అయినా ఒకటేసారి పోయచ్చు. నేను అలా కాకుండా ఒక్కొక్కటిగా వేస్తున్నాను. అన్ని ఎగ్గులు అలాగే వేసుకోవాలి. అన్ని ఎగ్గులు వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏమీ కదిలియకుండా మూత పెట్టుకోవాలి. మూత తీద్దాము. అలాగ ఎగ్గు సపరేట్ అయ్యింది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి మనం, పొడి పొడిగా వస్తుంది.
కొబ్బరి పొడి కొద్దిగా వేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్ కూడా వేయాలి. నేను అల్లము కొత్తిమీర మిక్స్ ఆడించి పెట్టుకున్నా, అది కొద్దిగా వేయాలి. ఈ వల్ల మిక్స్ చేయాలి. ఇప్పుడు అడుగంటకుండా చూసుకోవాలి. ఎగ్ ఫ్రై చపాతీలకు కానీ రొట్టెలకు కానీ బాగుంటుంది ఫ్రెండ్స్, రొట్టెలకు కానీ. అంతే ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై రెడీ అయింది. మూత పెట్టుకుందాము.